ఫ్లైఓవర్ వస్తే ట్రాఫిక్ సమస్యలు తీరుతాయని ఆ ప్రాంతవాసులంతా సంబరపడ్డారు. పైవంతెన మాట అటుంచితే సర్వీస్ రోడ్లకు ముప్పు ఏర్పడింది. ఇప్పటికీ ఫ్లైఓవర్ పనులు పూర్తి కాక భారీ వాహనాలు సైతం సర్వీస్ రోడ్డుపైనే వెళ్తుండటంతో దారి మొత్తం ఛిద్రమైపోయింది. మార్గమంతా గుంతలుగా మారి తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పరిధిలోని Undrajavaram జంక్షన్ వద్ద రెండు వందల పదహారు ఏ జాతీయ రహదారిపై గత ప్రభుత్వ హయాంలో ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టారు. పనులు మొదలుపెట్టినప్పటి నుంచి జాతీయ రహదారి నాలుగు లైన్లు మూసివేశారు. దీంతో వాహనాలు సర్వీస్ రోడ్లపై రాకపోకలు సాగించాల్సి వస్తోంది. కేవలం చిన్న వాహనాలు వెళ్లడానికి వీలుగా నిర్మించిన సర్వీస్ రహదారులపై భారీ వాహనాలు సైతం రాకపోకలు సాగిస్తుండటంతో రోడ్లు అధ్వాన్నంగా మారాయి. పెద్ద పెద్ద లోడ్లు తట్టుకోలేక రోడ్లు గుల్లబారిపోయాయి. గుంతలతో చిన్నపాటి వర్షానికే బురదతో నిండిపోతున్నాయి. వాహనదారులు తరచూ ప్రమాదాల బారిన పడుతున్నారు.
రీసెంట్గా నా తమ్ముడు ఇక్కడ యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు. ఫ్లైఓవర్ ఎప్పుడైతే వర్క్ స్టార్ట్ చేశారో అప్పటి నుంచి కూడా ఏదో ఒక యాక్సిడెంట్ జరుగుతూనే ఉన్నాయి. ఈ రోడ్లో యాక్సిడెంట్ జరిగినా సరే చూసి వెళ్ళిపోతున్నారు తప్ప పట్టించిన వాళ్ళు లేరు.
గతుకులని ఏమాత్రం స్కూటీ వేసుకు వెళ్తుంటే స్లిప్ అయిపోయి ఆ బండ్లకి కిందకి వెళ్ళిపోతున్నారు కదా. ఎంతమంది చనిపోతలేదండి ఇక్కడ అసలు. ఎన్ని యాక్సిడెంట్లు అండి. మొన్న మొన్న అండి మా మరిది ఆ పిల్లాడు పాలుకొని వచ్చాడండి. అలాగా బండి స్లిప్ అయిపోయి లారీ కిందకి వెళ్ళిపోయాడు.
పక్కన సర్వీస్ రోడ్లో లారీలు వెళ్తున్నా, ఏ వెళ్తున్నా, ఏ వెహికల్స్ వెళ్తున్నా చాలా కష్టం అవుతుంది. చాలామంది పడిపోయి దెబ్బలు తిన్నారు, కొంతమంది చనిపోయారు కూడా.
రోజు బైపాస్లో మాకు ఏదో పని ఉంటుంది. రోజు మేము Undrajavaram రోడ్డుకి వెళ్ళవలసి ఉంటుందండి. ఇంచుమించుగా రెండు మూడు సంవత్సరాల నుంచి ఫ్లైఓవర్ పని నిమిత్తం చెప్పి ఈ సర్వీస్ రోడ్డు బాగు చేయకుండా ప్రజలను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారండి. గుంతలు పడిపోయి వర్షం వస్తే ఆ నీటికి ఎక్కడ గుంత ఉందో తెలదే ఉంది. టూ వీలర్స్ వాళ్ళు అయితే బాగా ఇబ్బంది పడుతున్నారు.
బురద రోడ్డుపై ఇటీవల బైక్పై నుంచి జారిపడి యువకుడు మృతి చెందాడు. మూడు నెలల కాలంలో ముగ్గురు చనిపోగా పది మందికి పైగానే గాయపడ్డారు. తరచూ ప్రమాదాలు జరుగుతున్నా ఎవరూ పట్టించుకోవట్లేదని ప్రజలు మండిపడుతున్నారు.
అంటే వర్షం వచ్చినప్పుడు గట్టా ఒక్కోసారి బండి పిల్లలు గట్ట పడిపోతుంది, బ్యాగులు పడిపోవటం చాలా ఇబ్బంది పడుతున్నామండి. మరి ఈ రోడ్లు ఎప్పుడు బాగుపడతాయి అనేది అర్థం కావట్లేదండి.
చాలా ఇబ్బందిగా ఉంటుంది పిల్లల్ని తీసుకురావడానికి, అది కూడాను బాగా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. వర్షం పడుతున్నప్పుడు అది కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం రోడ్లు సరి చేస్తే బాగుంటుందండి.
అటు ఇటు బస్సు అటు ఇటు అవి ఇరిగిపోతున్నాయి కూడా అండి. కంప్లైంట్లు బస్సులు మా మీద కంప్లైంట్లు కూడా వస్తున్నాయి ఇరిగిపోయి.
చాలా ఇబ్బంది పడుతున్నారండి. వర్షం వస్తే మాత్రం యాగ గోతుల నిండా వర్షం నీళ్లు చాలా దారుణంగా ఉంటుందండి మొత్తం. అదండి మాల మీద అందరి మీద నీళ్ళు అడిపోతున్నాయి, తిడుతున్నారండి అందరూ పిల్లలు గట్రా.
ఫ్లైఓవర్ నిర్మాణంలో జాప్యం, సర్వీస్ రోడ్ల తీరుపై తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఆరా తీశారు. ఇంకా ఎంతమంది ప్రాణాలు తీస్తారంటూ గుత్తేదారుకు ఫోన్ చేసి ఆగ్రహం వ్యక్తం చేశారు.
నేను తణుకు ఎమ్మెల్యే మాట్లాడుతున్నాను. ఏమండి, మీరు ఏంటి ఎంతమందిని చంపుదామని కంకణం కట్టుకున్నారు చెప్పండి ఇక్కడ ప్రజల్ని? మీరు మనుషులేనా అసలు? సార్, మనుషులేనా మీరు? కనీసం మీరు సైట్కి రారు, మీరు ఎవరెవరో చూడరు, ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటనేది వాస్తవ పరిస్థితి మీరు గమనించరు. రాత్రి ఒకరు చచ్చిపోయారు, ఇరవై రోజుల క్రితం ఒకరు ఒకరు చచ్చిపోయారు ఇక్కడ లారీల కింద పడి. స్కిడ్లు అయిపోతున్నాయి, జనాల ప్రాణాలు పోతున్నాయి. మీరు ఎవరో కూడా బాధ్యత తీసుకోరు. ఎండీలు కానీ సీఈఓలు కానీ ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏంటనేది మీకు తెలియట్లేదు.
గుత్తేదారు నిర్లక్ష్యం వల్లే ఫ్లైఓవర్ నిర్మాణ పనులు నెమ్మదిగా సాగుతున్నాయని ఎమ్మెల్యే తెలిపారు. ఈ నెలలోనే టెండర్లు ఖరారు చేసి పనులు ప్రారంభిస్తామన్నారు.
Undrajavaram జంక్షన్లో నిర్మాణంలో ఉన్నటువంటి ఫ్లైఓవర్ నిర్మాణ పనులు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వలన ఈరోజు నిర్మాణ పనులన్నీ కూడా నిలిపివేసి ఇక్కడ ప్రజలకి ఇబ్బందులకు గురి చేయటం కూడా ఈరోజు ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సర్వీస్ రోడ్స్ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రాజెక్ట్ ఇప్పటికే కంప్లీట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి, అటువంటి పరిస్థితుల్లో కూడా వారు పూర్తి చేయలేకపోవడం, దీన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది పలుమార్లు. ఈరోజు contractor risk and risk basis మీద కొత్తగా టెండర్లు పిలిచి ఈ నెలలోనే టెండర్లు, జూలై నెలలోనే టెండర్లు ఓపెన్ అయ్యే విధంగా వాటి పనులను ప్రారంభించే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నామని వారు తెలియజేయడం జరిగింది.
ఫ్లైఓవర్ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయాలని, ప్రమాదాలకు నిలయంగా మారిన సర్వీస్ రోడ్డుకు మోక్షం కల్పించాలని వాహనదారులు కోరుతున్నారు.